గోదావరి జిల్లాలో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఇక కోడి పందాలు హోరాహోరీగా సాగుతున్నాయి. ఏలూరు జిల్లా జాలిపూడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఉమామహేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సందడి కొనసాగుతూ ఉంది. సంక్రాంతి వేడుకల్లో భాగంగా రెండవ రోజు కోడి పందాల జోరు కూడా మరోవైపు కొనసాగుతూ ఉంది. అయితే దశాబ్దాల తరబడి ఈ సంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి కోడి పందాలను ఈ సంవత్సరం కూడా నిర్వాహకులు భారీ స్థాయిలో నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే గతం కంటే భిన్నంగా కూడా ఈసారి భారీ స్థాయిలో సినిమా సెట్టింగులు తలపించే విధంగా కూడా కొన్ని చోట్ల ఈ కోడి పందాల బరులను సిద్ధం చేసి వచ్చే సినీ రాజకీయ ప్రముఖులకు అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా కూడా భారీ సంఖ్యలో భారీ స్థాయిలో వేదికలను అయితే ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఈ కోడి పందాలు ఏదైతే వినోదం తిలకించేందుకు వస్తారో వారందరికీ కూడా అనుకూలంగా ఉండేలా ఈ ఏర్పాట్లు అయితే చేస్తూ వస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ల తరబడి కూడా ఈ సంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సంక్రాంతి సందర్భంగా ఏదైతే ఈ మూడు నాలుగు రోజుల పాటు ఈ సంక్రాంతి వేడుకలు జరుగుతాయి. ఈ సంక్రాంతి వేడుకల్లో భాగంగా కోడి పందాలు విస్తృత స్థాయిలో భారీ ఎత్తున జరుగుతూ ఉంటాయి. అందుకోసం అనుగుణంగానే ఆ కోడి పందాల బర్రెలు కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. కోడి పందాల బర్రెలు ఏ బర్రెల్లో పందాలు ఏ విధంగా సాగుతాయి, ఈ పందాలకు చుట్టుపక్కల ఆ కోతాట, గుండాట అలాగే ఈ కోసాటలో కూడా భారీ స్థాయిలో కూడా నిర్వహిస్తూ వస్తూ ఉంటారు. ఈ మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మొదటి రోజు నిన్నటి నుంచి మొదలుకొని ఈ రేపు ఎల్లుండి కూడా ఈ కోడి పందాలు కొనసాగుతూ ఉంటాయి.
కిషోర్ మాట్లాడొద్దు అసలు నువ్వు.
ఈ కోడి పందాలు యాభై వేలు మొదలుకొని పాతిక లక్షల వరకు కూడా ఈ కోడి పందాలు ఒక్కొక్క పందెం కొనసాగుతూ ఉంటుంది. అదే స్థాయిలో కూడా ఇక్కడ బెట్టింగ్లు కూడా జరుగుతూ వస్తూ ఉంటాయి. నిన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా నిన్న ఒక్కరోజే చూసుకుంటే దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇక్కడ చేతులు మారినట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి దుగ్గిరాల అలాగే కాళ్ళ మండలం సీసలో ఉన్నటువంటి ప్రత్యేకమైన కొన్ని బరులు అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల తరబడి ఇక్కడ కోడిపందాలు నిర్వహిస్తున్న నిర్వహిస్తూ వస్తున్నప్పుడు కూడా ఏటికేడు ఇక్కడ ఈ ఏదైతే పెద్ద బర్రెలు ఉన్నాయో ఆ పెద్ద బర్రెల్లో ప్రత్యేకంగా ఉన్నటువంటి సినిమా సెట్టింగ్ తలపించేలా ఇక్కడ అన్నటి భారీ స్థాయిలో కోడిపందాలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి స్టాళ్ళు కూడా ఈసారి ఏర్పాటు చేసి కోడిపందాలు అయితే నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇది మా ప్రభుత్వం హైకోర్టు అలాగే ప్రభుత్వం కూడా కోడిపందాల్లో కత్తులు కట్టి నిర్వహించవద్దని చెప్తున్నటువంటి కూడా ఈ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఉత్సాహం కొద్దీ కత్తులు కట్టి ఇక్కడ కోడిపందాలు నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. కోడిపందాలు తిలకించేందుకు ఏదైతే ఈ ఏలూరు, పశ్చిమ గోదావరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా కోడిపందాలు తిలకించేందుకు మహిళలు కూడా ఉత్సాహం, చిన్నపిల్లలతో సహా ఈ కోడిపందాలు ఉత్సాహంగా తిలకించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. అలాగే కొన్నేళ్లుగా ఈ కోడిపందాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు విజేతలుగా నిలిచిన వాళ్ళకి ద్విచక్ర వాహనాలు కొన్ని చోట్ల నాలుగు తారు లాంటి వాహనాలను కూడా బహుమతిగా ఇచ్చేందుకు నిర్వాహకులు పెద్ద ఎత్తున పందెం రాయలను ఆకర్షించేందుకు కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
గంట పది ఇక్కడ లోపల ఉంచుకోబాకండి అన్న, అటు ఖాళీ ఉంది, అటు వెళ్ళండి దయచేసి. ఖాళీ ఖాళీ కుర్చీలు.
మరో రెండు రోజుల పాటుకు కూడా అంటే రేపు ఎల్లుండి కూడా ఈ ఉత్సాహంగా ఈ కోడి పందాలు అయితే మనకు సాగుతూ ఉంటాయి. అలాగే కోట్ల రూపాయలు కూడా చేతులు మారే మారుతూ ఉంటాయి కూడా. ఇది ఇప్పటికే నాలుగు వందల కోట్ల రూపాయలు మన ఓన్లీ తూర్పుగోదావరి జిల్లా కాకుండా మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రమే ఎంత భారీ స్థాయిలో కోడి పందాలు అలాగే కోట్ల రూపాయలు చేతులు మారాయి. మరోవైపు ఏదైతే కృష్ణా జిల్లా తూర్పుగోదావరి జిల్లాతో కూడా కలుపుకుంటే దాదాపు వెయ్యి కోట్ల పైనే చేతులు మారినట్టు కూడా మనకు తెలుస్తూ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. మరో రెండు రోజులు కూడా ఉన్న నేపథ్యంలో కోడిపందాల నిర్వహణకు మరో రెండు రోజులు కూడా ఉన్న నేపథ్యంలో అదే స్థాయిలో అదే స్థాయిలో కోడిపందాలు అలాగే కోడిపందాల బరుల్లో డబ్బులు కూడా చేతులు మారే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఇది ప్రస్తుతం ఏలూరు జిల్లా ఉన్నటువంటి జాలిపూడి దగ్గర ఉన్నటువంటి తాజా పరిస్థితి.
చింది గారండి త్వరగా
కెమెరామెన్ రమణతో Umamahesh, E T V news, over to studio.
దింపుడు రావాలి, దింపుడు కిషోర్ దింపాలమ్మా ఫాస్ట్ గా. Kishore డబ్బులు ఎక్కడ ఎక్కడ ఇంకా నువ్వు?